యా, హాయ్ అన్న, మీ పేరు?
నా పేరు అబ్దుల్ వహీద్ భాయ్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
నేను గద్వాల్, మామ్నాడ్ డిస్టిక్, ఇక్కడ బతకనికి వచ్చాం.
ఇప్పుడు తెలంగాణలో congress గవర్నమెంట్ వచ్చాక మహిళలకు ఉచిత బస్సు అని పెట్టారు కదా, ఉచిత బస్సులు పెట్టడం వల్ల మీకు నష్టం ఏంటన్నా?
అవును, నష్టం చాలా ఉంది, చెప్పుకుంటే చాలా ఇదవుతుంది. దానివల్ల ఏముందంటే చాలా చిన్న చిన్న పిల్లలకు దాని తర్వాత చాలా పరిశాని ఉంది. ఎందుకంటే వాడు ఇంటికి తాగుబోతుంటాడు, తాగనోడు ఉంటాడు. వాడు తీసుకుపోయి పోషించాలంటే ఆటో కిరాయి కట్టలేడు. దాని తర్వాత ఇంటికి ఒక రూపాయి తీసుకోపోలేడు. వాడు రోడ్డు పైనే ఉండాలా, రోడ్డు పైనే బతకాలా. ఇంటి వాళ్ళు వేరే దీనికి పోవాల్సి వస్తుంది. దానివల్ల చాలా పరిశాని ఉంది. ఈ లేడీస్కి ఉచితం బస్సు పెట్టి ఎట్లా ఉందని అంటే ఏజ్ పర్సన్ వాళ్ళకి పెట్టినా ఏం పర్వాలేదు, కానీ 35 ఇయర్స్ 40 ఇయర్స్ వాళ్ళకి పెట్టినా పర్వాలేదు. ఈ యంగ్ పిల్లలకి పెట్టి చాలా పరిశాన్ చేసిండు. నేను ఇటు పోయేస్తా అని పోతే వెళ్తారు, దాని తర్వాత ఎక్కడ తిరిగి వస్తారో తెలియదు మనకు. ఇప్పుడు ఎట్లా ఉందని అంటే రహమత్ నగర్ పోతున్నాని రహమత్ నగర్ వెళ్తారు, రహమత్ నగర్ నుంచి అమీర్పేట వెళ్తారు, అమీర్పేట నుంచి చార్మినార్ వెళ్తారు, చార్మినార్ నుంచి ఇంకా ఎటువైపు వెళ్తారో మనకే చెప్పలేము. ఇంకా సిటీ మొత్తం తిరగాలంటే తిరిగి వస్తారు, వాళ్ళకి ఏం పని లేకుంటుంది. మగోళ్ళు వచ్చేసి గాజులు వేపియండి, లేడీస్ వచ్చి ప్యాంట్ షర్ట్ వేపియండి. దాని తర్వాత మంచి ప్రభుత్వం ఉంటుంది. దానివల్ల ఏముంది తెలుసా, చాలా ప్రాబ్లం అవుతుంది. దాని తర్వాత వాళ్ళ ఇంటి వాళ్ళ బయటకు పంపించాలా, మేము ఇంట్లో కూర్చొని తినాల్సి వస్తుంది. దాని తర్వాత ఈ ఉచితం పెట్టి చాలా పరిశాన్ చేసిండు లేడీస్ అనేది ఏముందని అంటే లేడీస్కి ఒకటి ప్రవర్తన వచ్చేస్తుంది. ఏమని వచ్చేస్తానంటే మాకు బస్ ఫ్రీ ఉంది పోయేస్తాం మేము, ఏడికి పోతున్నారో మనకే తెలియదు. అంటే ఆటో డ్రైవర్లు ఎందుకనంటే బీఏ చేసినోడు, ఎంబీఏ చేసినోడు లక్షల కొద్దీ తెచ్చుకుని ఉంటాడు వాడు, నేను అప్పు కడతా అని. ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు ఒక నెల కట్టకుంటే గుంజుకొని వెళ్ళిపోతారు ఈఎంఐ గుంజకుంటే. దాని తర్వాత వచ్చేసి ఇది పరిశాని ఉంది. దానివల్ల నువ్వు పరిష్కారం ఏం చేస్తావో ఏం లేదో తెలియదు. వేరే పథకాలు పెట్టుకొని కావాల్సి వస్తే ఈ బస్సు ఫ్రీలు పెడితే చాలా పరిశాన్ అయిపోతారు. ఇంకా దొంగతనాలు బ్యాంకులు ఎక్కడ ఉన్నాయో ఏం లేదో గవర్నమెంట్ సొత్తు అనేది దోచుకుంటారు, కూర్చుంటారు. నేను దొంగతనం చేసినా కూడా నాకు తెలియదు అని అంటారు సాఫ్ సీదా. ఎన్ని రోజులు తినేది ఉంటే అన్ని రోజులు తింటాడు.
ఇప్పుడు మీకు గవర్నమెంట్ ఎలాంటి పథకాలు పెడితే బాగుంటుంది అనుకుంటున్నారు?
పథకాలు అనేది ఎట్లా ఉందంటే ఏజ్ పర్సన్కి పెట్టాలి, యంగ్ పర్సన్లకు పెడితే కూడా పనికిరాదు. అది ఎలా ఉందని అంటే పర్సన్ ఎలా ఉండాలో, వాడు నడవలేని కష్టం చేయలేని పరిస్థితి ఉంటే వానికి పెట్టాలి కావాల్సి వస్తే. ఈ కొద్దిగా యంగ్ పోరలు ఏముంది తెలుసా, ఇంకా ఎక్కువ అయిపోతారు వాళ్ళు. ఇంకా పబ్లిక్ ఎట్లా ఉందని అంటే కృషి చేయాలనుకుంటే పథకం మంచి మంచి పెట్టుకుంటే పర్వాలేదు. ఈ ఆర్టీసీ అనేది చాలా ప్రాబ్లం ఉంది అది. దానివల్ల ఏముందని అంటే చాలా ఘోరం ఇది. వాని అయ్యే ఇంటి సొమ్ము అయితే కాదు, మర ప్రజలు దోచుకొని ఇవ్వాల్సిందే వాడు. ఇప్పుడే ఖజానా లేదన్నారు కానీ ఖజానాలో ఏడ భర్తీ చేస్తాడు ఈ ఆర్టీసీ? కోట్ల కొద్దీ అవుతుంది తెలుసా. డైలీ కనీసం అంటే ఈ లేడీస్ ఫ్రీ అని అంటే ఎన్నో కోట్లు అవుతుంది.
టీఆర్ఎస్ ప్రభుత్వము ఇది చంద్రశేఖర్ ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర్, సారీ కేసీఆర్ ఉండే, కేసీఆర్ ప్రభుత్వము చాలా మంచిగా ఉండే, పర్వాలేదు. వాడు దోచుకున్నాడో దోచుకునలేడో ఏమో బారేహాల్, ప్రభుత్వానికైతే చాలా ఇది చేసిండు. ఏం దానివల్ల వీడు అనేది చాలా problem. Hi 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 G hi.
Auto వాళ్ళకి ఇప్పుడు ఎలాంటి పథకాలు పెడితే బాగుంటుంది అంటున్నారు?
ఆటో వాళ్ళకి పథకాలు పెట్టినా కూడా వాడు వేస్ట్, ఏమి ఇచ్చినా కూడా వేస్ట్. వాడు ఇచ్చేది ఏముంటుంది, 10,000 ఇచ్చి 15,000 ఇచ్చి వానికి ఏంటికి కాదు. వాని ఈఎంఐ కట్టలేడు, వాడి ఇంటికి తీసుకుపోలేడు. ఇది ఉంది. పెట్రోలు గ్యాస్ అనేది చాలా తక్కువ చేస్తే అప్పుడు ప్రభుత్వం అనేది కొద్దిగా రేంజ్ అవుతుంది. కానీ ఈ పథకాలు గితకాలు అంటే అయ్యేది కాదు. ఏమి ఇదల్లా ఏముందంటే లేడీస్ ఒకటి బస్ తీసేయాలి. ఇంకేమన్నా ఉందా క్వశ్చన్ అడుగు.
ఆ! ఇప్పుడు ఉచిత బస్సు పెట్టకముందు మీరు ఎంత సంపాదించేవాళ్ళు? ఇప్పుడు ఎంత వస్తుంది మీకు?
మేము డైలీ దగ్గర దగ్గర ఒక రోజు రెండు, ఇప్పుడు ఎట్లా ఉందంటే ఊబర్ ఓలా వచ్చిన వాళ్ళు పిల్లలు 2,000 3,000 చేసుకుంటారు. డిస్ట్రిక్ట్ బండ్లు వచ్చి 2,000 3,000 చేసుకుంటున్నాడు. 2,000 3,000 చేసుకుంటే నెలకి ఎంత అవుతుంది? 60-70 వేలు అయితే వాడు ఇస్తాడు. 60-70 వేలు ఆటో డ్రైవర్లకి ఇవ్వలేడు. డిస్ట్రిక్ట్ బండ్లు తెచ్చి ఎట్లా ఒకలాగా నడుపుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళు కష్టపడుతున్నారు, చేస్తున్నారు. బీఏ ఎంఏ అందరు చేసిన వాళ్ళు చాలామంది చాలా ఇది ఉన్నారు. కానీ పిల్లలు చేసుకుంటున్నారు, ఏ గొడవలు లేనట్లే చేసుకుంటున్నారు. దానివల్ల ఎవరు అదృష్టం ఉంటే వాళ్ళు కమాయించుకుంటాడు. ఈ బస్సుల వల్ల చాలా పిల్లలు అయితే చాలా ఘోరం అవుతుంది చూడండి. లాస్ట్ బ్యాంకులే దోచుకుంటారు. లేని మనము ఒక దారి చూపించినట్లు అయింది. ఎందుకనంటే గవర్నమెంట్ సొమ్ము వందెం పోయేది ఉంటుంది అన్నట్లు వాడు ఆటో డ్రైవర్లు అయితే కంపల్సరీ దొంగతనాలు అవుతాయి.
ఓలా, యూబర్, ర్యాపిడో వల్ల కూడా కొంత నష్టం ఉందంటున్నారు కదా!
లేదు, నష్టం ఏం లేదు. వాళ్ళ ఎవరికి అవసరం ఉంటే వాడు పోతాడు, అవసరం లేని వాడు అస్సలు చేసుకున్నాడు, రోడ్డు పైన చేసుకుంటాడు వాడు. ఓలా ఊబర్ వానికి ఏముంది, వాడు 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు 50 రూపాయలు అట్లా వాడు వేసుకుంటున్నాడు. వాడిని కూడా ఇదే ఉంది, వాడు కూడా దోచుకుంటున్నాడు, దోచుకుంటలేడు అనేది కాదు. పెట్టుబడి మేము పెట్టినాము, 10 లక్షల బండ్లు పెట్టింటాము, పెట్రోల్ మాది, పోవడం మాది, వాని తర్వాత వాంది ఏముంది తెలుసా, నెట్ ఫ్రీ, అన్నీ ఫ్రీ, కష్టం చేసేది మేము, వాడు కూర్చొని సీట్ మీద తింటున్నాడు. అది కూడా వేస్టే, అది కూడా తీసేయడం చాలా మంచి. దానివల్ల చాలా ఘోరమే ఉంది అది కూడా. ఇది గవర్నమెంట్, సెకండ్ గవర్నమెంట్, ఇది ఓలా ఊబర్ సెకండ్ గవర్నమెంట్ ఇది. వాళ్ళకు ఏమని అంటే వాళ్ళు అన్నీ ఫ్రీ ఉన్నాయి వాళ్ళకు. ఈ గవర్నమెంట్ సెకండ్ గవర్నమెంట్ అనుకోండి. అది ఆటో డ్రైవర్లకు చాలా ప్రాబ్లం ఉంది. చెప్తున్నా కదా, లేడీస్కి ఫ్రీ పెట్టి లేడీస్ ఏడ పోతుందో ఏడ ఉంటారో మనకే తెలియదు. నా భార్య అనేది కూడా అప్పుడు కూడా మనకు కూడా పొజిషన్ అన్నం పెట్టేది కూడా పెట్టేది అప్పుడు.
అలా ఉంటుంది పరిస్థితి. congress చేయండి, చేసాడు, నీ సీట్ ఉంది నువ్వు చెయ్యి. ఈ వల్ల పథకాలు పెడితే ఎవ్వడు సోమరిపోతే అయిపోతాడు.
ఇప్పుడు మీకు కొత్త ఆటో ఎంత పడుతుందన్న?
కొత్త ఆటో వచ్చేసి 6 లక్షల దగ్గర దగ్గర ఉంది బాస్. City permission, city permit అనేది 6 లక్షలు ఉంది. 6 లక్షలు ఉంటే ప్రైవేట్ వాడు ఏం చేస్తాడు తెలుసా? 2 లక్షలు కట్టించుకుంటాడు. 2 లక్షలు కట్టించుకుంటాడు, వీని EMI 4 లక్షలు ఉంటుంది. 4 లక్షలు అంటే 36 నెలలు పెడతాడు వాడు. 36 నెలల్లో వాడు ఏం చేస్తాడు తెలుసా? నెలకు 15,000 కట్టమంటాడు. 36 నెలలు 15,000 కట్టాలి వాడు. వాడు ఎందుకనంటే ఇంటికాడ ఇల్లు కుదేసో లేకుంటే ఎన్నో అప్పు తెచ్చో ఏం తెచ్చో వాడు తెచ్చి కట్టి దినం పోషించుకుంటున్నాడు వాడు. ఎందుకంటే ఇప్పుడు ఉండే ఆటోలు మొత్తం ప్రైవేట్ ఫైనాన్స్ వాడు లాక్కొని వెళ్ళిపోతాడు ఒక నెల కట్టకుంటే. వీళ్ళు 2 లక్షలు కట్టినది పోతుంది, అది పోతుంది, ఇది పోతుంది. ఫైనాన్స్ వాడు గట్టిగా ఉంటాడు.
ఇప్పుడు గవర్నమెంట్ ఎలా ఏమైనా ఫైనాన్స్ పెడితే బాగుంటుంది అంటారా మీకు సపరేట్గా ప్రత్యేకంగా?
గవర్నమెంట్ ఫైనాన్స్ అని అంటే బ్యాంక్ లోన్ ఇస్తే బాగుంటుంది. బ్యాంక్ లోన్ ఎలా ఉంటుంది తెలుసా? ఇంత అని ఉంటుంది. బ్యాంక్ లోన్లో చాలా ఇది ఉంటుంది. దాని తర్వాత సిటీ పర్మిషన్ దొరకదు అది బ్యాంక్ లోన్ది. ఇది అది తీసుకోరా, ఇది తీసుకోరా అని అవి ఏమేమి ఉన్నాయి జాతకాలు మొత్తం అడుగుతారు వాళ్ళు. ఒకని దగ్గర లైసెన్స్ లేకుండా, ఒకని దగ్గర ఇంటి కాదాలు లేకుంటే ఇంటి కిరాయి ఉన్నోడు ఉంటాడు. ఒకడు నెలకు 10,000 కట్టేతోడు ఉంటాడు ఊరు ఇడిచిపెట్టి వచ్చి. వాడు అస్సలు ఇంకా చెప్పలేము ఇంకా దాని గురించి అయితే.
మీకు రోజు మొత్తం మీద కిరాయి ఎంత వస్తుందన్న ఈ ఫ్రీ బస్ పెట్టకముందు?
ఇంతకుముందు చెప్పాము కదా, 2,000 3,000 సంపాదించుకుంటున్నాడు. బాగా కష్టపడేటోడు 3,000 కూడా సంపాదించుకుంటున్నాడు. కానీ కష్టపడనోడు అయితే 1,000 మినిమం
రోజుకు 1000 రూపాయలు వచ్చేది. ఇప్పుడు ఉచిత బస్సులు పెట్టాక ఎంత వస్తుందంటారు?
1,000 రూపాయలు. లేదు వాళ్ళకి అస్సలు లేదు. ఏమని అంటే ఒక ఏడ పడితే ఆడ నిలబడాలా, చూసుకుంటా ఉండాలి. ఏమని అంటే వాడు అవసరం ఉన్నోడే వెళ్తాడు, అవసరం లేనివాడు ఎందుకు వెళ్తాడు? లేడీస్ ఫ్రీ ఉందబ్బా నేను 30 రూపాయల్లో వెళ్ళిపోతా అని అంటాడు వాడు.